Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరూ కూడా ఎక్కడున్నా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, ఈరోజు శనివారం కదా తల్లి, హనుమంతుని తాకి ఈ చిన్న మంత్రాన్ని నువ్వు చదివితే చాలు, ఖచ్చితంగా నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని నువ్వు చూస్తావు. నువ్వు ఏ కోరిక అనుకున్నా సరే ఖచ్చితంగా ఆ హనుమంతుని అనుగ్రహం వలన నీకు నెరవేరుతుందని మనకు బాబాగారైతే ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశాన్ని మీరు విన్న తర్వాత ఈ సందేశం మీ అందరికీ నచ్చితేనే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. మరి కొంతమందికి మీరు షేర్ చేయడానికైతే ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? తల్లి, ఎప్పుడు కూడా ఎన్నో బాధలను అనుభవిస్తూ ఎన్నో కష్టాలను చవిచూస్తున్న నీ జీవితంలో ఒక కొత్త వెలుగును నింపడానికి ఈ బాబా రాబోతున్నాడు. ఈ రోజు నుండి నీ జీవితంలోకి అద్భుతమైన కాలం ప్రవేశించింది. ఇకపై నీ ఇంట భోగభాగ్యాలకు కొదువ ఉండదు. సకల సంపదలు నీ ఇంట కొలువు తీరుతాయి. ఆనందం తాండవం చేస్తుంది. ధనధాన్యాలకు ఎప్పుడు కూడా లోటు ఉండదు. సమస్తమైన సంతోషాలు నీ జీవితాన్ని పెనవేసుకుంటున్నాయి. నా అనుగ్రహంతో పాటుగా ఆ హనుమంతుని అనుగ్రహం నీపై చాలా ఎక్కువగా ఉంది. హనుమంతుడు నీ జీవితంలో చేసేటువంటి అద్భుతాలన్నీ నువ్వు ఖచ్చితంగా చూస్తావు. ఎప్పుడు ఇలానే చెప్తూ ఉంటారు బాబా, కానీ మా జీవితంలో ఎప్పుడు అద్భుతం జరిగేది, మేము ఎప్పుడు సంతోషంగా ఉండేది, మాకంటూ కొన్ని రోజులు సంతోషమైన రోజులు వస్తాయా లేదా అని నువ్వు నన్ను ప్రతిరోజు అడుగుతున్నావు కదమ్మా. ఖచ్చితంగా వస్తాయని చెప్పడానికి నేను ఈ సందేశం ద్వారా వచ్చాను. ఈరోజు శనివారం కదా, హనుమంతుని గుడికి వెళ్ళి ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ చిన్న మంత్రాన్ని మీరు పఠిస్తే చాలు. ఆ హనుమంతుని దయ వలన, ఆ హనుమంతుని అనుగ్రహం మీపై చాలా ఎక్కువగా ఉండి మీరు ఏది అనుకున్నా సరే ఖచ్చితంగా మీ కోరిక అనేది నెరవేరుతుంది. ఒకవేళ మీరు గుడికి వెళ్ళలేకపోయినా ఇంట్లో కూర్చొని హనుమంతుని నామం జపిస్తూ ఇప్పుడు నేను చెప్పినటువంటి మంత్రాన్ని పఠిస్తే చాలు. ధనానికి కానీ సంతోషాలకి కానీ లోటు అన్నది నీ జీవితంలో ఇకపై ఉండదు. మీ కుటుంబం అంతా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అభివృద్ధి చెందుతుంది. ఎవరి దృష్టి నీపై పడినను అది ఏమాత్రం చెడని చెడు చే చేయదు. మీ కుటుంబానికి శుభకరమైన రక్షణా చక్రం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కావున మిమ్మల్ని చూసి ఎవరు అసూయపడినా, వారి అసూయ చూపులు మీ వైపు చూసినా అవి మిమ్మల్ని ఏమీ చేయలేవు. ఎందుకంటే ఎదుటివారు మిమ్మల్ని చూసి ఈర్ష అసూయలు పడేలాగా మీ స్థాయి ఎంతో ఎత్తుకు వెళ్తుంది.
కానీ ఎవరి దృష్టి దోషాలు మీకు తగలకుండా కాపాడే బాధ్యత నాది. అందుకే మీ కుటుంబానికి రక్షణ చక్రాన్ని అడ్డుగా పెట్టాను. ఇకపై జీవితంలో ఎన్నడూ ఎటువంటి ఇబ్బందులు మీ కుటుంబానికి తాకలేవు. కనుక మీరు నిశ్చితంగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో విలసిల్లుతూ జీవితాన్ని కొనసాగించండి. ఎప్పుడూ కూడా బాబా మీతో ఉంటాడన్న విషయాన్ని మర్చిపోకండి. భారాన్నంతా తొలగించుకోండి. అది మీలో ఉండగా మీకు మనశ్శాంతి ఎలా వస్తుంది చెప్పండి? ఎప్పుడూ కూడా కష్టాలను అనుభవిస్తూ మీ జీవితాన్ని వేదనాభరితం చేసుకుంటూ ఉంటే ఇక మీరు సంతోషాలను ఎలా చూడగలరు? ఒకవేళ సంతోషాలు మీ దగ్గరకు వచ్చినా కూడా బాధలలో ఉన్న మీరు సంతోషాన్ని గ్రహించలేక దాన్ని కూడా మీరు అనుభవించలేకపోతారు. అలా కాకుండా ఎప్పుడైనా సరే భారాన్ని మీరు దించుకోవాలి. నేను నీ దగ్గరే ఉన్నాను, నీతోనే ఉన్నాను అని నమ్మితే చాలు. నీకు కలుగుతున్న దుఃఖాన్ని బలవంతంగా నిలిపివేయవద్దు. దుఃఖాన్ని బలవంతంగా నిలిపివేయడం వలన అది ఇంకా భారంగా మారుతుంది. నీలో ఉన్నంత వరకు నీకు ప్రశాంతత ఉండదు. నీ కష్టం, బాధ, నీ కోరిక ఏమైనా సరే నేను నీతోనే ఉన్నానని నమ్మి నాకు నీ బాధలన్నీ చెప్పుకో. ఇప్పుడు నేను చెప్పినటువంటి హనుమంతుని మంత్రాన్ని పఠిస్తూ నీ బాధలన్నీ చెప్పుకుంటూ నా బాధలన్నీ తొలగిపోవాలి, నా సంకల్పం నెరవేరాలి అని హనుమంతునికి విన్నపించుకో. ఆ మంత్రం ఏమిటంటే ఓం హం హనుమతే నమః, ఓం హం హనుమతే నమః అనే ఈ మంత్రాన్ని మీరు తొమ్మిది సార్లు లేకపోతే పదకొండు సార్లు హనుమంతుని ఎదురుగా కూర్చొని పఠిస్తే చాలు, మీకు ఖచ్చితంగా సకల శుభాలు చేకూరుతాయి. మీరు అనుకున్న కోరిక ఏదైతే ఉందో అది హనుమంతుని ముందు ముందుగా చెప్పుకొని మాకు ఆ సంకల్పం నెరవేరాలి అని మనం మనస్ఫూర్తిగా హనుమంతుని నామం జపిస్తూ ఓం హం హనుమతే నమః అనే మంత్రాన్ని మీరు పదకొండు సార్లు లేకపోతే తొమ్మిది సార్లు చదివి హనుమంతునికి మీ సంకల్పాన్ని విన్నపించుకున్న తర్వాత ఇక మీరు గుడికి వెళ్ళిన వాళ్ళు తిరిగి ఎవరితో మాట్లాడకుండా ఇంటికి రండి. ఒకవేళ వెళ్ళలేకపోయిన వారు ఇంట్లోనే కూర్చొని ఈ మంత్రాన్ని చదివితే చాలు, ఖచ్చితంగా మీ జీవితంలో ఒక ఊహించనటువంటి అద్భుతం జరిగి మీరు ఏవైతే కోరికలు కోరుకున్నారో, ఏవైతే మాకు జరగాలి, బాబా నెరవేరుస్తాడు మనస్ఫూర్తిగా అని మీరు ఎప్పుడైతే నమ్ముతారో మీకు ఆ కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. ఎప్పుడు కూడా మీ మనసులో అనుమానపు బీజాన్ని నాటుకోకూడదు. అనుమానం ఉన్న చోట నమ్మకం అనేది అసలు ఉండదు. ఎప్పుడు కూడా అనుమానంతోనే బ్రతుకుతూ ఉంటే కనుక జీవితంలో ఎప్పుడు కూడా సంతోషంగా ఉండలేరు.
ఎప్పుడైనా సరే మీ జీవితాన్ని సంతోషమయం చేసుకోవాలంటే ముందుగా మీలో మీకు నమ్మకం కుదరాలి. మీపై మీకు పూర్తి విశ్వాసం ఉండాలి. మాకు అవన్నీ ఖచ్చితంగా జరుగుతాయి, మేము అనుకున్నదన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి అనే విషయాన్ని మీరు ఎప్పుడైతే మనస్సులో ఖచ్చితంగా అనుకొని ఉంటారో అవన్నీ కూడా మనస్ఫూర్తిగా నెరవేరుతాయి. అలా కాదని మీరు సగం అనుమానంతో ఎప్పుడూ కూడా నన్ను పూజించినా సరే, నాకు ధూపదీప నైవేద్యాలు సమర్పించినా పర్లేదు, కానీ అపనమ్మకంతో నన్ను పూజిస్తూ బాబా చేస్తాడో లేదో, బాబా మాకు ఆ కోరికలన్నీ నెరవేరుస్తాడో లేదో అని అపనమ్మకాన్ని మీరు ఉంచుకుంటే కనుక అవి ఎన్నటికీ కూడా మీకు మంచి జరగదు. ఎప్పుడైనా సరే పూర్తి విశ్వాసం నమ్మకంతో నాపై ఉన్న ఉంచినప్పుడు నేను అన్నీ కూడా నెరవేరుస్తానని మీలో మీకు విశ్వాసం కలిగినప్పుడు అవన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. గత కొద్ది కాలంగా మీరు పడుతున్న ఇబ్బందులన్నీ తొలగిపోయి మీ జీవితంలో ఖచ్చితంగా సంతోషాలనేటివి వెల్లువిరుస్తాయి. ఎప్పుడైనా సరే జీవితాన్ని సంతోషంగా ఉంచుకునేందుకు మనం ప్రయత్నించాలి. భగవంతుడు ఏది కోరినా కూడా అది నెరవేర్చడానికి ఖచ్చితంగా మనకు పెట్టవలసిన పెట్టుబడి ఏదైతే ఉందో అదన్నీ కూడా మనం నెరవేరుస్తూ ఉంటే చాలు. రోజంతా కూడా ఎప్పుడూ బెంగపడి ఉండవద్దు. ఆ నమ్మకం ఇంతవరకు నిన్ను నడిపించింది కదా, బాబాగారు ఎప్పుడు కూడా మమ్మల్ని చూసుకుంటాడు, మాతో ఉంటాడని ఇంకా బెంగపడడం ఎందుకు చెప్పండి? నన్ను నమ్ముకున్న వారు ఎవరు కూడా ఇటువంటి పనులు చెయ్యరు. ఎప్పుడు కూడా ఇతరులను బాధ పెట్టి హింసించే పనులు చేయనే చేయరు. కానీ ఎప్పుడు కూడా మీరు ఇతరులను బాధ పెట్టి ఇతరులను హింసిస్తూ ఉంటే కనుక మీ జీవితం అనేది వేదనాభరితం అవుతుంది. పాపపు కర్మలను మూట కట్టుకొని జీవితాంతం మీరు బాధపడవలసి వస్తుంది. ఇతరులను బాధ పెట్టకుండా ఎప్పుడు కూడా మీరు సంతోషంగా ఉండాలని ప్రయత్నం చేయండి. నీకు రావాల్సిన సొమ్ము రావడం ఆలస్యమైందని నా మీద కోపగించుకున్నావు కదూ. ఈరోజు నీ సొమ్ము నీ చేతికి అందింది, సంతోషమేనా? నీవు కోపగించుకున్నందుకు నాకేమీ నీ మీద కోపం రాలేదులే. ఎందుకంటే నీవు నా దగ్గర కాక ఇంకెవరి దగ్గర నీ కోపాన్ని చూపించగలుగుతావు చెప్పు. ఎప్పుడైనా సరే నమ్మకాన్ని నువ్వు కోల్పోవద్దు, అపనమ్మకంతో అడుగు వేయవద్దు. నువ్వు గెలుపు బాటలో ఉన్నావు, విజయ తీరాలకి చాలా దగ్గరలో ఉన్నావు. నీలో ఉత్సాహం నింపుకో, వేగం పుంజుకుంటే నీ లక్ష్యం త్వరలోనే నువ్వు చేరుతావు. ఎవరు నిన్ను మాటలతో బాధ పెడుతున్నా మౌనంగా నీ కర్తవ్యం నిర్వర్తించే తీరు ఎంతో అభినందనీయం. త్వరలో అందరి నోర్లు మూతపడేలా నీ విజయంతో నువ్వు సమాధానమిస్తావు. ఇది నా మాటగా నేను చెప్తున్నాను.
ఈ రోజు వరకు ఎంతో విలువైన నీ కన్నీరుని కష్టాల వలన కోల్పోయావు. ఇకపై నీ జీవితంలో కళ్ళ నుండి ఒక్క చుక్క నీరు కారినా అవి సంతోషంతో వచ్చిన ఆనంద బాష్పాలు మాత్రమే అవుతాయి. ఇది మాత్రం సత్యమని నువ్వు గుర్తుంచుకో. మనసుని అదుపులో ఉంచడం సాధన చేయాలి. లేకపోతే ఆ మనసు మనల్ని తోలు బొమ్మల్ని చేసి ఆడిస్తుంది. నీ దృష్టి మరల్చే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అందుకే నువ్వు సాధనతో నీ మనసుని ఆధీనంలో ఉంచుకోవాలని చెప్తూ ఉంటాను. ఎప్పుడు కూడా కోరికలకు అవధులు లేకుండా పోయేటువంటి జీవితాలను మనం గడపకూడదు. నీకు కావలసినవన్నీ నువ్వు కొనుక్కో, మనస్ఫూర్తిగా మనశ్శాంతిగా ఉండు. కానీ అత్యవసరంగా మనకు ఇప్పుడు కావాలి అంటే కావాలి అనే విధంగా ఉండకూడదని చెప్తున్నాను. నీకు అవసరమైనవన్నీ సమకూర్చుకునేలాగా నీ జీవితాన్ని చేసుకో. అధిక ఖర్చుల వలన నీ జీవితం అనేది చాలా విపరీతంగా ధనాన్ని ఎక్కువగా ఖర్చు పెట్టి చాలా బాధపడుతూ ఉన్నావు. అవసరమైనవన్నీ మాత్రమే కొనుక్కొని అనవసరమైనవన్నీ వాటిని విడిచిపెట్టి ధనాన్ని వృధా చేసుకోకుండా ధనాన్ని పోగు చేసుకోమని నీకు నేను ఎప్పుడు కూడా హెచ్చరిస్తూనే ఉంటాను. ఓర్పుగా ఉండాలి, భగవంతునిపై విశ్వాసం కలిగి ఉండాలి. శ్రద్ధగా నీ పని నువ్వు చేసుకొని వెళ్ళు. ఆపై అంతా నేను చూసుకుంటాను కదా. ఎల్లప్పుడూ నీకు నేను రక్షణగా ఉంటాను. నేను ఎల్లవేళలా నేను కాపాడుతానని నువ్వు నమ్ముతున్నప్పుడు నేను నీ చేతిని ఎలా వదిలిపెడతాను? సదా నీతోనే ఉంటూ నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. ఈరోజు నీ జీవితంలో అత్యంత సంతోషకరమైన రోజుగా మారుతుంది. నీ కుటుంబానికి పట్టిన దారిద్ర్యం తొలగించుకోవడానికి అవసరమైనంత ధనం కూడా చేకూరుతుంది. తద్వారా మీ జీవితం అంతా కూడా ఒక మంచి స్థాయికి చేరుతుంది. ఎందుకో ఈ క్షణం వరకు ఇంకా నాకు కష్టం తొలగలేదు. ఆ భగవంతుని ఆశీస్సులు నాకు ఎప్పుడు దొరుకుతాయో తెలియడం లేదు. ఓర్పుతో ఎదురు చూడడం తప్ప ఏమీ చేయగలను అని నువ్వు బాధపడుతున్నావు కదమ్మా. ఎప్పుడు కూడా అలా అనుకోవద్దు. సాయిని భగవ సాయిని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారనే భావనను నువ్వు అలవర్చుకుంటే అంతే చాలు. నీ జీవితం అనేది చాలా సంతోషంగా ఉంటుందని నేను నీకు మాటిస్తున్నాను అని బాబాగారైతే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు కదండి. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చుంటే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సాయంత్రం Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీర్వాదం అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.